ఇప్పుడు మనం సార్ అప్పుడు బైపాస్ రోడ్ కెనాల్ ఉంటాయి టీ సిక్స్టీ వన్ అప్పుడు పెద్ద జీవన్ రెడ్డి గారు వారు ఎమ్మెల్యే ఉన్నటువంటి సందర్భంలో కూడా ఈ రోడ్డు అనేది పైప్స్ ద్వారా ఏమైతే దాన్ని మూసి బైపాస్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగిందో దాని ద్వారానే ఈ అనేది ఇంత అభివృద్ధి చెందింది సార్ సార్ మరొక చిన్న అవకాశం మాకు ఏంటంటే సార్ ఈ చెరువుగడ్డ అంతా కూడా సార్ ఒక చిన్న టూరిజంలో కూడా మన అవకాశం ఉండేది సార్ ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందుతుందని దయచేసి మీరు సదుపాయంగా అనిపించాలి అదేవిధంగా ఎప్పుడూ కూడా సార్ నేను పంపిస్తే చాలా సంతోషం సార్ వరాలు పోతే తల్లి దేవాలయ నిర్మాణం చెందుతుందో ప్రభుత్వ పరంగా మున్సిపల్ పక్షాన గానీ వ్యక్తిగతంగా నా వైపు కానీ తప్పకుండా ఆలయ నిర్మాణాన్ని తోడ్పడం జరుగుతుందని చెప్పాను ఈ సందర్భంగా మంచి థ్యాంక్ యూ సార్ బోలో అమ్మే మాతాకి ఆదివారం సందర్భంగా జగిత్యాల పట్టణంలో అందరూ కోనాలు తీయడం జరుగుతుంది ఇక ఆఖరి కావస్తుంది ఆషాఢ మాసం సమాప్తం కావస్తుంది కాబట్టి ఇంకొక వారం రెండు వారాలు ఉండొచ్చు అట్లాగే మన జగిత్యాలలో ఉన్న చుట్టుపక్కల ఈ మన ప్రాంతంలో ఉన్న పోచమ్మ గుళ్ళు ఏవైతున్నాయో అన్నిటికీ మున్సిపల్ పక్షాన మనం సేవ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ అమ్మవారి దయ మా అందరిపైన ఉండాలి ఈ జగిత్యాల పట్టణ ప్రజలందరిపైన ఉండాలి అట్లాగే ఈ వాటికి చెందిన వరాల పోచమ్మ తల్లి ఈ బోనాలకి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన ఇక్కడికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి అట్లాగే ముఖేష్ కన్నా గారికి ఇక్కడ ఆహ్వానించినందుకు ఇక్కడ మా ప్రజలందరికీ మా భక్తులందరికీ మీ పేరు తెలియదు పులిశేఖర్ పులిశేఖర్ అన్న గారికి అట్లాగే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ తల్లి దీవెనలు ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉండాలి ఎల్లవేళ ఆ తల్లి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎంత మంచిగా చూసుకుంటుందంటే జగిత్యాల ఉన్న వాళ్ళని కూడా అట్లాగే మంచిగా చూసుకోవాలి ఇంకొక విజ్ఞప్తి ఏంది నేను మున్సిపల్ చైర్పర్సన్ అయినందుకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చే ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇక్కడ చూస్తుంటే చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు మీరందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి డెంగ్యూ మలేరియా నుంచి వెళ్ళి దూరంగా ఉండాలి మన ఇల్లును మనం ఎట్లా పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన చుట్టుపక్కల కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఏది కూడా ఈ తోమలు ఈ పురుగుల వల్ల మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ ఇది ఒక్కటి గమనించి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి విశాల బారిన ఈ రోగాల బాగా పడొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అట్లాగే ఆ తల్లిని ఎల్లవేలా కోరుకునేది ఒక్కటే మా జగిత్యాల ప్రజలందరినీ చల్లగా చూడమని చెప్పేసి అట్లాగే జీవనన్న నాయకత్వంలో ప్రతి ఒక్కరు మంచిగా పనిచేయాలి అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు అందరూ కూడా ఈ అంత పెద్ద ఉత్సాహంతో మరి పండుగను జరుపుకోవటం ఆనవాయితీ అయింది ముఖ్యంగా హైందవ సాంప్రదాయం ఏ రీతిందో అందరూ కూడా బోనాలతో మరి అమ్మవారిని కొలిచి అమ్మవారి దీవెనలు పొందే విధంగా ఏ రీతిందో పూజించటం ఆచారాన్ని ఇచ్చింది ముఖ్యంగా ఈ మూతి చెరువుగట్ట సమీపాన గెలిచినటువంటి వరాల కోసమ తల్లి ఈ ప్రాంతం అంతటికీ మరి అండగా నిలిచి ఎవరికి ఆపద రాకుండా మరి ఆ తల్లి దయత్వం ఎదిస్తుందో అందరం కూడా సుభిక్షని చెప్పని కోరుకుంటున్నాం ముఖ్యంగా మరి జగితాల మొత్తం చేత గారు ఈ ప్రాంతానికి అవసరం సౌకర్యాలు కల్పంలో ఎదుగుతుందో మరో ప్రత్యేక చంద్ర పెట్టు దొరుకుతుంది అది మొత్తం జగితాల పత్రానికి ఎందుకు మోసచ్చే కానీ అటు కళ్ళ తెలిసినవి కానీ కింద ముప్పారర్వే కానీ ఇవన్నీ కూడా ఏది పెద్ద తటాకాలు జలాచారన్నాయి అక్కడ సాగునీటికి సంబంధించిన ధర్మ సముద్రం మనకి ఎప్పుడు కూడా ఏదైతే దేశాల పట్టణానికి ఏ ఇబ్బంది ఏది ఉందో పక్షా నాకు తెలిసి నేను ప్రజా జీవితంలో వచ్చి దాదాపు నాలుగు దశాబ్దాలు అవుతుంది ఈ నాలుగు దశాబ్దాల కాలంలో ఆయన నొమ్మడి రాష్ట్రండి మొదలెట్టుకొని ఈనాటి వరకు కూడా ఎదిస్తుందో త్రాగునీటి కొరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ నుండి డైరెక్ట్గా మనకు చర్మ సముద్రానికి ట్విట్టర్ ఛానల్ ఉండటము దాంతో నిజీతంలో పట్టణంలో అందరి దాహాత్ దీర్చబడే విధంగా ఉపయోగపడటం ఇటు తాగునీటి సదుపాయంతో పాటుగా ఇతర సదుపాయాలు కూడా శానిటేషనే కానీ టీకరనే కానీ అన్నీ కూడా మున్సిపాలిటీ ప్రత్యేక శక్తి ఇప్పటిదవుతుంది ముఖ్యంగా బోనాలు ఉత్సవా సందర్భ సంబంధించి ఎక్కడెక్కడ అమ్మవారి ఆలయాలు ఉన్నాయో అన్ని అమ్మవారి ఆలయాలను ప్రధాన భక్తులకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో మునుగోలు చేపతున్నారు గారు చూసారు చూపెట్టే ప్రత్యేకత చదుపట్టు మీ వారికి హృదయపూర్వకంగా నేను ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉందో పోషక బోనాల ఉత్సవాలను మరి ఎంత ఘనంగా జరుపుకుంటున్నామో ఇప్పుడు జగన్ కూడా ఏది ఇచ్చిందో ఇలా రాష్ట్రంలో ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా ఈ బోనాలు ఉత్సవాలన్నీ కూడా ఏది ఇంత వైభవంగా జరిగేటట్టు ఒక జగ్ మున్సిపాలిటీ పాలక వర్గాన్ని ముఖ్యంగా క్షేత్ర వర్గాన్ని ఉదయపూర్వకంగా అభినందిస్తూ చర్య తీసుకుంటున్నారు ఆ వరకు తల్లి తీర్ ఏ రీతిలో జైటార్ పట్టణ వాస్తవాలకు అందరికీ కూడా ఏ రీతిలో ఎల్లప్పటికి ఉండాలి అందరూ సుపేక్షకు ఉండేటట్టు ఆ తల్లి గారి ఆశీర్వదించాలని కోరుతున్నాను